హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వాము పులుసు జావ అంటారు దీన్ని. మనము ధాన్యం ఆడించుకుంటాం కదా బియ్యం కింద, అందులో వస్తాయి నూకలు అనమాట, చిన్న బియ్యం. ఆ చిన్న బియ్యంతో చేసుకుంటేనే బాగుంటుంది. దీనికి సరిపడా సామాగ్రి: ఒక కప్పు నూక బియ్యము, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, దానికి సరిపడా వాము కొద్దిగా ఎక్కువ పడుతుంది అనమాట. ఇవన్నీ పోపులను తయారు చేసుకుని కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీనికి అసలు నువ్వుల నూనె యాక్చువల్గా బాగుంటుంది. నేను బటర్ కొద్దిగా వేసి మామూలు ఆయిల్ వేసాను, నువ్వుల నూనె లేదని. అంటే నువ్వుల నూనె పప్పు నూనె ఒక్క రెండు స్పూన్లు మాత్రం వాము వేసుకోవాలి. వాము ఎక్కువ పడుతుంది అనమాట. జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ మొత్తం టోటల్ కొంచెం అల్లము, ఎండుమిరపకాయలు అన్నీ వేసి చక్కగా వేయించుకోవాలి దోరగాన. వేయించుకున్నాక ఈ బియ్యం ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, అంటే మనం కారం తినే దాన్ని బట్టి వేసుకోవాలి కారం. ఈ నూకలు ఉన్నాయి కదా, ఇవి నూకలు అంటే చిన్న బియ్యం చక్కగా నీట్గా కడుక్కొని నానబెట్టుకొని పది నిమిషాలు ఉంచుకోవాలి. ఉంచుకొని అందులో రాళ్ళు అవి ఏమి లేకోకుండా చూసుకోవాలి. దీన్ని కరివేపాకు కొద్దిగా ఎక్కువే పడుతుంది, ఒక నాలుగైదు రబ్బలు వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. చక్కగా వేయించుకొని ఆ బియ్యం నీట్గా వేసుకొని దీనికి సరిపడా ఉప్పు, సరిపడా కారం వేసుకోవాలన్నమాట. అంటే ఒక్క స్పూను కారం సరిపోద్ది, ఎందుకంటే ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసాం కదా. కారం అది మసాలా కారం అనమాట, మనం కూరలో ఆడిస్తాం కదా అది ఆ కారం. చక్కగా నీట్గా వేయించుకోవాలి, వాటర్ అంతా పోయే వరకు బాగాన, అప్పుడు టేస్ట్గా ఉంటుంది అనమాట. దానికి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి ఉంచాను కదా, అది చక్కగా అది సబ్ నీట్గానే పులుసు తీసి పులుపు తీసి దానికి సరిపడా ఒక కప్పుకి ఒక మూడు మూడు కప్పులు వాటర్ వేసుకొని ఆ చింతపండు రసం వేసుకోవాలన్నమాట. ఇది పలచగా ఉంటేనే బాగుంటుంది, చిక్కగా గట్టిగా ఉంటే బాగుంటుంది. సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలన్నమాట. కొంచెం టైం పడుతుంది, మరి వేగం అయిపోద్ది. కుక్కర్లో అయితే బేన అయిపోద్ది, కానీ దానికి మనకి సరిగ్గా అంత బాగా రాదు. ఇలాగే వండుకుంటేనే బాగుంటుంది. ఇది తయారు చేసుకుంటే చూసారు కదా, చక్కగా ఉడుకుంది లేదు చూసుకొని కొద్దిగా పలచగా ఉన్నట్టు మనం ఎలాగైతే ఇష్టపడతామో అలా చేసుకోవచ్చు. మరీ పలచగానే కాదు, కొద్దిగా పాయసంలా చేసుకోవాలన్నమాట. ఇది పాయసం దానిలా చేసుకుంటే సరిపోతుంది. ఇది వర్షాకాలం ఎక్కువ చేసుకుంటారు. కాలాన్ని పెట్టి వాము తింటే మంచిదని అది చేస్తారనమాట. యాక్చువల్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ఇది దీన్ని వాము పులుసు జావ అంటారు దీన్ని. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.